హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. ఇక్కడ చూసారా, మా అమ్మాయి రెడీ అవుతుంది కదా. ఎక్కడికంటే ఆ, డాన్స్ ప్రోగ్రామ్ ఉందండి తనకి ఈరోజు. ఇంతకుముందు చాలా వీడియోస్లో పెట్టాను కదా, మా అమ్మాయికి డాన్స్ అంటే ఇష్టము, కానీ డైలీ క్లాసెస్ అయితే ట్యూషన్ టైము, డాన్స్ టై క్లాస్ టైము ఒకే టైం అయిపోయి డైలీ క్లాసెస్ వెళ్ళడానికి అవ్వట్లేదు. అందుకే సమ్మర్ క్యాంప్ లాగా జాయిన్ చేసాము వన్ మంత్కి అని చెప్పాను కదా. అయితే వన్ మంత్కి ఫైవ్ థౌజండ్ తీసుకున్నారు. వన్ మంత్ ఫుల్గా ఉంటుంది, ఎవ్రీడే ఉంటుంది, సండే తప్ప. వన్ మంత్ కంప్లీట్ అయిన తర్వాత అన్ని బ్రాంచెస్కి కలిపి ఒక ఫంక్షన్ హాల్లో డాన్స్ ప్రోగ్రామ్ పెడతారు. ఈ ప్రోగ్రామ్కి మనము ఇష్టం ఉంటే వెళ్ళొచ్చు, లేదు అంటే వన్ మంత్ కంప్లీట్ అయిపోయాక ఇంకా ఇంట్లో ఉండిపోవచ్చు. ఈ డాన్స్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయాలంటే ఎక్స్ట్రా ఫిఫ్టీన్ హండ్రెడ్ పే చేయాలి. నాకైతే అస్సలు ఇష్టం లేదు. మా అమ్మాయి ఏడ్చింది అనమాట, వన్ మంత్ నేర్చుకున్నదంతా వేస్ట్ అమ్మా, నేను ప్రోగ్రామ్కి వెళ్తాను అని చెప్పింది. ఇంకా వాళ్ళ డాడీ ఏమో సరే అని చెప్పి ఫిఫ్టీన్ హండ్రెడ్ పే చేస్తారు. ఈ డాన్స్ షో ఏమో మొన్న మే థర్టీయత్న జరిగింది. ఆ, కొండాపూర్లో ఎయిత్ బెటాలియన్ పోలీస్ క్వార్టర్స్లో ఫంక్షన్ హాల్లో జరిగింది. మా అమ్మాయినేమో త్రీ ఓ క్లాక్కి డ్రాప్ చేసేయమని చెప్పారు. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా చూడాలనుకునే వాళ్ళకి సిక్స్కి రమ్మని చెప్పారనమాట. మా అమ్మాయిని డ్రాప్ చేయడానికి మా ఆయన వెళ్ళారు. ఇక్కడ చూసారా, మా పిల్లల కోసము బాదం మిల్క్ చేశాను, తాగుతున్నారు. మార్నింగ్ చేసి ఫ్రిడ్జ్లో పెడితే చల్లగా కూలింగ్ అయ్యి బాగుండేది. ఇప్పుడు కూడా బాగుంది, కానీ కొంచెం కూలింగ్ తక్కువగా ఉందన్నమాట. నేను టూ ఓ క్లాక్కి చేశాను, కొంచెం చల్లగా చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను, అయినా సరే అంత కూల్ అవ్వలేదు. ఆ, కానీ మా పిల్లలైతే బాగుంది అని తాగుతున్నారు. కానీ ఇంకొంచెం కూల్ అయితే చాలా టేస్టీగా ఉండేది. మొన్న మా తమ్ముడు ఊరు నుంచి బాదం పప్పు, జీడిపప్పు తెచ్చాడు కదా, వాటితోటి చేశాను అనమాట. ఇది ఎలా చేశానో వీడియో తీయలేదు, వీలైతే నెక్స్ట్ టైం చేసి పెడతాను మళ్ళీ. ఇక్కడ మా నాయుడిని చూసారా, పుష్ప టూ సాంగ్కి డాన్స్ చేస్తున్నాడు. ఆ సాంగ్ రిలీజ్ అయినప్పటి నుంచి కూడా ఆ వాడి చేతికి ఏది ఇచ్చినా కానీ పుష్ప డాన్స్తోనే ఇలా అంటున్నాడు. ఏ రోజు ఆ టీవీకి గ్లాస్తో కొట్టేస్తాడో నాకు భయమేస్తుంది. ఇంకా పిల్లలు బాదం మిల్క్ తాగేసిన తర్వాత మేము కూడా టీ తాగేసాము. మా ఆయన మా అమ్మాయిని డ్రాప్ చేసి రిటర్న్ వచ్చేసారు. అందరము ఇక్కడ మా అమ్మాయి డాన్స్ షో చూడడానికి రెడీ అయినాం అనమాట. అసలు మా పిల్లల్ని తీసుకెళ్దాము అని అనుకోలేదు, ఎందుకంటే ప్రోగ్రామ్ చాలా టైం పడుతుంది, అంతవరకు వీళ్ళు అక్కడ ఉండగలరో ఉండలేరో, ఎందుకులే ఆకలి కదా, వాళ్ళు ఏం స్నాక్స్ ఇస్తారో ఎవ్వరో ఏం తెలీదు, ఎందుకులే పిల్లలు వద్దు అని అనుకున్నాము. కానీ మా ఆయన ఏమన్నారంటే, సరేలే ఎప్పుడు వాళ్ళకి బోర్ కొడితే అప్పుడు వచ్చేయొచ్చులే, ఆ, చూస్తారు కదా వాళ్ళకి సరదా అని చెప్పి మా ఆయనేమో అందరినీ బయలుదేరించినారనమాట. మేమందరము కలిసి సిక్స్ మెంబర్స్ ఉన్నాము. ఓలా ఆటో బుక్ చేసినాం అనమాట. ఓలా అయినా ర్యాపిడో అయినా ఏదైనా బుకింగ్ ఆటో.
త్రీ మెంబర్స్కి మాత్రమే ఎక్కనిస్తాడు, ఎక్స్ట్రా ఒక్కరైనా కానీ ఎక్కనివ్వడు. కానీ మేము మాత్రము నలుగురు ఎక్కినాం అనమాట. ఎందుకంటే పిల్లలు చిన్నోళ్ళు కదా అని చెప్పి మేనేజ్ చేసి ఎక్కేసాము. మా ఆయన బైక్లో మా బావ, మా నాయుడు, మా మేనల్లుడు వచ్చారనమాట. ఇంకా ఇక్కడ చూసారా, వాటర్ బాటిల్ పట్టుకున్నాను. ఎక్కడికైనా బయటికి వెళ్తే హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయినా ఫోన్ అయినా మర్చిపోతానేమో కానీ వాటర్ బాటిల్ అయితే అస్సలు మర్చిపోను. ఎందుకంటే పిల్లలతోటి బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎప్పుడు వాటర్ అడుగుతారో తెలీదు. ఆ చుట్టుపక్కల షాపులు ఏవైనా ఉంటే కొనేసి ఇచ్చేస్తాం, కానీ కొన్ని కొన్ని దగ్గరలో కొనడానికి కూడా వీలు కాని పరిస్థితులు ఉంటాయి. అందుకే నేను ఎప్పుడు బయటికి వెళ్ళినా వాటర్ బాటిల్ అయితే ఖచ్చితంగా పట్టుకుంటాను అనమాట. ప్రోగ్రామ్ జరిగే ఫంక్షన్ హాలు మా ఇంటి నుంచి టూ కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. మనము బైక్ మీద అయినా ఆటో మీద అయినా వెళ్తే ఫిఫ్టీన్ మినిట్స్ కంటే అస్సలు ఎక్కువ పట్టదు. మ్యాక్సిమం టెన్ మినిట్స్ అంతేని, ఇంకా లేదంటే ఫిఫ్టీన్ మినిట్స్. కానీ ఆటో డ్రైవరు చుట్టూ తిప్పి తీసుకెళ్ళాడు అనమాట. ఎందుకు భయ్యా అలా దారి ఉంది కదా షార్ట్ కట్ అని చెప్తే గూగుల్ మ్యాప్ ఇలాగే చూపించింది మేడం అని చెప్పాడు. సరే అని చెప్పి ఇంకా కొంచెం లేట్ అయ్యింది. మా ఆయన వాళ్ళేమో ఆల్రెడీ వెళ్ళిపోయి పది నిమిషాలు పావు గంట అయ్యింది. అప్పుడు మేము వెళ్ళామన్నమాట. మేము వెళ్ళేసరికి ఫుల్గా ఉన్నారు జనాలు. మేమేమో లాస్ట్లో కూర్చున్నాము. అప్పటికే ముందు అస్సలు ఖాళీ లేదు. ఇంకేదో ఒకలాగా దొరికిన దగ్గర కూర్చున్నాము. ఇంకా మా పిల్లలు చూసారా, మా వెనకాల కూర్చున్నారు. మా పక్కన కూర్చోడానికి అందరికీ ఒకే రోలో చైర్స్ ఖాళీ లేవన్నమాట. అందుకే ముందు కొందరు వెనకాల కొందరు కూర్చున్నారు. మా వెనకాల మా పిల్లలు కూర్చున్నారు కానీ అస్సలు వాళ్ళకి కనిపించట్లేదు. ఆ డాన్స్ చూడడానికి మధ్య మధ్యలో నించొని మరీ చూసినారు. మరి ఏం చేస్తాము, లేట్ అయిపోయింది కదా, ఇంకా అలా అడ్జస్ట్ అయిపోయామన్నమాట. ఇక్కడ చూసారా, మా అమ్మాయి డాన్స్ అవుతుంది. ఆ వాయిస్ తీసేసి కాసేపు తను ఏ సాంగ్ చేసిందో ఆ సాంగ్ వినిపిస్తాను, మళ్ళీ వాయిస్ ఇస్తాను. చూసారా, అదేదో హిందీ సాంగ్ లాగా ఉంది. ఇంకా అన్ని బ్రాంచెస్కి కలిపి కాబట్టి కూచిపూడి, తర్వాత వెస్ట్రన్ డాన్సు అన్నీ కలిపి వాళ్ళు ఒకటి సాంగ్ చేస్తే కూచిపూడి వాళ్ళు ఇంకొక సాంగ్, అట్లానే ప్రోగ్రామ్ మొత్తము జరిగిందనమాట. ఆ తర్వాత welcome drinks ఇచ్చారండి. ఏదో పైనాపిల్ ఫ్లేవర్ తోటి ఏదో ఇచ్చారు. అవేమో మేము లాస్ట్లో కూర్చున్నాం కదా, వచ్చినవన్నీ ముందు కూర్చున్న వాళ్ళే తీసుకున్నారు. ఇంకా లాస్ట్ వరకు రావట్లేదు. ఇంకా మా పిల్లలందరికీ కూడా మరి తీసుకెళ్ళినందుకు ఇప్పించాలి కదా. నేనేమో ఇంకా అక్కడికి డైరెక్ట్గా వెళ్ళిపోయి వాళ్ళని బ్యాక్ డోర్ నుంచి తీసుకొని రమ్మని చెప్పాను. మా అమ్మాయి ఏమో ఒక త్రీ ఫోర్ సాంగ్స్కి చేసింది. కాకపోతే అవన్నీ వీడియోలో పెడితే మీకు బోర్ కొట్టిద్ది అని చెప్పి అవన్నీ పెట్టలేదు. నెక్స్ట్ ఇక్కడ బనానాలు కూడా పంచారండి. సేమ్ సిచ్యువేషన్ జరిగింది. బనానాస్ కూడా మా వరకు రాలేదు. మళ్ళీ నేను వాళ్ళు సర్వ్ చేస్తారు కదా, ఆ రూమ్కి వెళ్ళి మాకు పిల్లలు ఇంతమంది ఉన్నారు మాకు కావాలని చెప్పి తీసుకొచ్చాను. ఇంకా బనానాలు అయిపోయిన తర్వాత ఆ, బాక్సులు పంచారు, స్నాక్స్ బాక్స్ లాగా. ఇవి కూడా అంతే, లాస్ట్ వరకు రాలేదు. అక్కడికి వెళ్ళి కంప్లైంట్ చేస్తే మళ్ళీ లాస్ట్కి తెచ్చారు. ఇందులో ఒక సమోసా, ఒక లడ్డు ఆ, పెట్టి ఇచ్చారనమాట. ఇంకా మా పిల్లలకి అందకపోయేసరికి ఆ దొడ్డ మాకు రాలేదు, నాకు లేదు అని అడిగారు. అందుకే నేను ఆ రూమ్కి వెళ్ళి వాళ్ళకి చెప్పాను, బ్యాక్ డోర్ నుంచి తీసుకురండి, మాకు అందట్లేదు అని చెప్తే ఆ, వాళ్ళు అలాగే తీసుకొచ్చారు. మా పిల్లలందరికీ ఒక్కొక్క బాక్స్ అందింది, మాకు కూడా అందింది. ఇంకా అవి తిన్నాక నాకైతే సాటిస్ఫై అనిపించింది. మేము ప్రోగ్రామ్కి సిక్స్కి వెళ్ళాము, నైట్ నైన్ థర్టీ అయిపోయింది. అయినా సరే ఇంకా జరుగుతూనే ఉంది ప్రోగ్రాము. మా పిల్లలేమో విసుక్కుంటున్నారు, ఇంకా ఎంతసేపు దొడ్డ ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి అంటున్నారు. అయితే నేను మా ఆయనకు చెప్పాను, నేను ఆటో బుక్ చేసుకొని వీళ్ళందరినీ తీసుకెళ్ళిపోతాను, మీరు తర్వాత స్కూటీలో ఆ, తనని తీసుకొని రండి అని చెప్పాను. అయితే మా ఆయన సరే అన్నారు. ఆటో బుక్ చేసాము, ఆటో అయితే వచ్చింది. కానీ మేము సిక్స్ మెంబర్స్ అయినాం కదా, మా మేనల్లుడు కూడా మాతోనే వచ్చాడు, మా నాయుడు కూడా ఉన్నాడు కాబట్టి ఆయన మా అందరినీ చూసి భయపడి ఇంతమంది అయితే నేను తీసుకెళ్ళను అన్నాడు. ఎక్స్ట్రా మనీ పే చేస్తాము, ఎంత కావాలో చెప్పండి భయ్యా అంటే హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా అడిగాడు. నేనేమో ఫిఫ్టీ ఇస్తా అన్నా, ఫైనల్గా సిక్స్టీ అడిగాడు. ఇంక ఇచ్చాము, అందరము వచ్చామన్నమాట ఇంటికి. ఆ, మేము వచ్చిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మా ఆయన మా అమ్మాయి వచ్చినారు. ఆల్రెడీ ప్రోగ్రామ్కి వెళ్తాము, ఎంత టైం అవుద్దో అని చెప్పి వంట చేసాను. క్యాప్సికము ఆలు ఫ్రై చేశాను, రైస్ పెట్టాను, మధ్యాహ్నం వండిన చారు ఉందన్నమాట. ఇంకా ఆ ప్రోగ్రామ్ది లైవ్ ఇస్తున్నాడు యూట్యూబ్లో. మా పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత అన్నం తినేసి ఇంకా యూట్యూబ్ వేసుకొని లైవ్ చూస్తున్నారు ఆ ప్రోగ్రాము. ఇంకా ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye bye.